ఆళ్లగడ్డ మున్సిపల్ కమిషనర్ కమిషన్ కక్కుర్తికి పాల్పడుతున్నాడని గుప్పుమన్న విమర్శలు. దుకాణం తెరుచుకోవాలంటే లక్ష ఇవ్వాల్సిందేనని బేరాలు. కేజీ ఐదు రూపాయలు కమిషన్ డిమాండ్ చేసినట్లు ఆరోపణలు. ఆళ్లగడ్డ పట్టణంలో బెంబేలెత్తిపోతున్న చికెన్ వ్యాపారులు. ఆళ్లగడ్డ కమిషనర్ కిషోర్ కమిషన్ కక్కుర్తి వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. లక్ష ఇస్తావా బంద్ చేస్తావా అంటూ డిమాండ్ చేయడంపై వ్యాపారులు మండిపడుతున్నారు. మాంసం మంచిగా ఉన్నా సరే మాకు కమిషన్ ఇవ్వకుంటే దుకాణం బంద్ అంటూ కమిషన్ కక్కుర్తిపై కమిషనర్ కిషోర్ తీరుపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకుల వేధింపులు భరించలేక దుకాణాలు బంద్ చేసి వదిలి వెళ్లారు. ఇందుకు మేము కూడా తగ్గేదేలే అనే విధంగా ఆళ్లగడ్డ మున్సిపల్ కమిషనర్ వ్యవహరించడం చర్చనీయాంశంగా మారింది. మున్సిపల్ కమిషనర్ కిషోర్ చికెన్ కేజీకి ఐదు రూపాయలు ఇవ్వాలని బేరసారాలు జరిపినట్లు ఏఎన్ఆర్ చికెన్ సెంటర్ యజమానులు వాపోయారు.
నేను ఇయ్యను చికెన్. లేదు, నేను ఇయ్యను. మున్సిపల్ కమిషనరు కేజీకి ఐదు రూపాయలు ఇస్తే కానీ మీ షాప్ ఓపెన్ చేపిస్తా, లేకుంటే లేదని చెప్పి నాతో మాట్లాడినాడు. లక్ష రూపాయలు లంచం తీసుకున్నా. నా దగ్గర రికార్డింగ్, వీడియో రికార్డింగ్ ఉంది, చూడండి. ఎందుకు ఇస్తాం చికెన్? ఏమన్నా ఫారాలు కాడ పోయి చెక్ చేయండి, కంపెనీలో పోయి చెక్ చేయండి.
కంపెనీ కంపెనీలు ఉన్నాయి.
ఎన్ని కంపెనీలు, బిహెచ్ఎల్ వెంకటేశ్వర కంపెనీలు మొత్తం దేశం వల్ల ప్రపంచం వల్ల సప్లై అయ్యే
దేశంలో
హోల్ స్టేట్, హోల్ ఇండియా మొత్తం సప్లై చేస్తున్నారు అదే కంపెనీ కదా.
కంపెనీలు సప్లై అవుతాయి. ఆ కంపెనీల కాడ పోయి చెక్ చేయండి.
లారీలు కూడా కంపెనీలు ఉన్నాయా మనకి?
అన్ని ఫార్మ్స్ అదే కదా సప్లై చేస్తున్నారు.
చికెన్ ఏమన్నా చెక్ చేశారు, అసలు ఉంది ఆ సిస్టము?
బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడే చికెన్ అచ్చెన్నాయుడు హెల్త్ మినిస్టర్ చెప్పినాడు.
నంద్యాల చికెన్ అచ్చెన్నాయుడు గారు తినండి అంటున్నారు.
మినిస్టర్ చెప్తున్నారు కదా చికెన్ తినొచ్చని, సీఎంఏ చెప్తున్నారు చికెన్ తినొచ్చని, డెవలప్ చేయండి చేసుకుని అని చెప్పి.
సీఎంఏ చెప్తున్నాడు, పౌల్ట్రీని డెవలప్ చేయండి, తినండి అని చెప్పి.
మా దగ్గర సార్ ఫుల్ ప్రూఫ్ ఉంది.
ప్రూఫ్ ఉంది మా దగ్గర, కమిషన్ తీసుకున్న ప్రూఫ్.
ఐదు రూపాయలు లంచం కూడా తీసుకున్నాడు.
మేమైతే.
ప్రొద్దుటూరులోని ఒక హోటల్కు పిలిపించుకొని అక్కడ చేసిన బేరసారాలు తమ వద్ద వీడియోలు ఉన్నాయని ఆరోపించారు. కమిషనర్కు అడిగినంత డబ్బులు ఇవ్వకపోవటంతో తనిఖీల పేరుతో వేధింపులకు గురి చేస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. కమిషన్ కోసం వెటర్నరీ డిపార్ట్మెంట్ను వెంట పెట్టుకుని చికెన్ దుకాణం తనిఖీకి వచ్చారని బాధితులు విమర్శించారు. మాంసం మంచిది కాకపోతే తనపై కేసులు నమోదు చేసినా తప్పులేదని పేర్కొన్నారు. కేవలం కమిషన్ కోసం వేధింపులకు గురి చేయడం ఏమిటని ప్రశ్నించారు.
ఆళ్లగడ్డ మున్సిపల్ కమిషనరు ఇప్పుడు మా షాపులు బంద్ చేసినాడు, ఒక పెద్ద షాపు. ఇది నీకు ఓపెన్ కావాలంటే సొల్యూషన్ ఇది కాదు, నేను చెప్పినట్టు వింటే నీకు షాప్ ఓపెన్ అవుతుంది అని చెప్పి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ప్రొద్దుటూరుకు రాయల్ కౌంట్ బార్ అండ్ రెస్టారెంట్కు రమ్మ ఆడికి రమ్మన్నాడు. ఆడ ప్రొద్దుటూరు బార్ అండ్ రెస్టారెంట్లో కూర్చొని నీకు లైసెన్స్ ఇవ్వాలంటే లక్ష రూపాయలు అమౌంట్ ఇవ్వాలి నాకు. లేదు సార్ నేను అంత ఇచ్చుకోలేను, నాకు వ్యాపారాలు సరిగా లేవు అని చెప్తే, లేదు లక్ష రూపాయలు యాభై వేలు ఇప్పుడు లైసెన్స్ ఇచ్చినాక యాభై వేలు, పని అయిపోయినాక యాభై వేలు అని చెప్పి చెప్పినాడు. సర్లే అని చెప్పి వచ్చినాము. అయినా నాకు లైసెన్స్ ఇవ్వలేదు. మరలా నాకు ఆఫీస్ దగ్గరికి పిల్లంపి, ఈ నీకు యాభై వేలు లక్ష రూపాయలతో కాదు, నువ్వు మాకు నీకు జరిగే వ్యాపారంలో కేజీకి ఐదు రూపాయలు కమిషన్ ఇవ్వాలి, వెటర్నరీ వాళ్ళకు రెండున్నర, మాకు రెండున్నర, వెటర్నరీ వాళ్ళతో నీకు ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళతో ఏం నువ్వు మాట్లాడొద్దు, అడగద్దు, నేను అది చూసుకుంటా, నీ దగ్గరికి ఎవరు రాకుండా నేను చూసుకుంటా, వెటర్నరీ వాళ్ళు కానీ మా మేము కానీ ఎవరం రాము, నీ చికెన్ మంచిదే మాకు తెలుసు, నేను కూడా తీసుకుపోయి తిన్నా, కాకపోతే ఏంటంటే మేము తీసుకుపోతాము, దాన్ని అన్ఫిట్ అని రాసిస్తాము, నీ షాప్ బంద్ చేపిస్తాము, నువ్వు మాకు నేను చెప్పినట్టు కేజీకి ఐదు రూపాయలు కమిషన్ ఇస్తే తప్ప నీకు వేరే మార్గం లేదు అని చెప్పి ఈరోజు మళ్ళీ ఈ షాప్ కాడికి వచ్చి మీ చికెన్ చెక్ చేస్తామని చెప్పినారు. దాదాపు ఇది జరగబట్టి ఆరు నెలలు అవుతుంది. ఇప్పుడు కమిషనర్ మా మీద పగ సాధిస్తున్నాడు, వెటర్నరీ వాళ్ళు కమిషనర్ మా మీద పగ సాధించి వేధింపుల గురించి చేస్తాడు, మమ్మల్ని నంచుకొని తింటున్నాడు. మీరు ఈ కేజీకి ఐదు రూపాయలు ఇస్తేనే లేకపోతే మీ షాపులు మూస్తాం అని చెప్పి శతవిధా మాకు చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. అతనిపైన పై ఆఫీసర్లు చర్యలు తీసుకో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కమిషనర్ కిషోర్ తీరుపై బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి.
ఈరోజు నాలుగు షాపులు పైన వచ్చిన ఫిర్యాదు ప్ర ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు నాలుగు షాపులు చికెన్ షాపుల పైన శాంపిల్స్ కలెక్ట్ చేయమని చెప్పి వెటర్నరీ డాక్టర్ ఆళ్లగడ్డ వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేయడం అనేది సైంటిఫిక్ పద్ధతుల్లో చికెన్ శాంపిల్స్ కలెక్ట్ చేసి వాటిని ల్యాబ్కు పంపించి అవి నిజ నిర్ధారణ చేయాలని చెప్పి కోరినాము. కానీ వీళ్ళు ఏ మిగతా షాపులు సహకరించినప్పటికీ ఏఎన్ఆర్ త్రీ ఈ విధంగా అడ్డుపడడమే కాకుండా వెటర్నరీ ఉద్యోగస్తులకు, మున్సిపాలిటీ ఉద్యోగస్తులకు వాళ్ళ యొక్క డ్యూటీలకు అడ్డుపడడమే కాకుండా నిరాధారణమైన ఆరోపణలు చేసి గతంలో కూడా వాళ్ళ షాపు క్లోజ్ చేయించేటప్పుడు నిరాధారణమైన ఆరోపణలు చేసినారు. కాకపోతే ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదు మేరకే చేస్తున్నాం కానీ మాకు ఎటువంటి ఎవరిపైన కక్ష సాధింపు చర్యలు లేవు. మా డ్యూటీ మేము చేస్తున్నాము. మీరు ఏదైనా ఉంటే నిజ నిర్ధారణ చేయొచ్చు. మీరు మీ శాంపిల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పి మీరు నిరూపించుకోండి. మాకేం ఎటువంటి అభ్యంతరం లేదు. మేమే సర్టిఫై చేసినట్టు ఉంటుంది.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.